Hello అండి, అందరికీ నమస్తే. ఇండిగో ఇంకా హెన్నా రెండు కలిపి మనం ఎలా పెడితే మనకి హెయిర్ రాను రాను బ్లాక్ అవుతుందో, ఒక్కసారి పెట్టడం వల్ల అయితే ఇది బ్లాక్ అవ్వదండి. కొంచెం రెగ్యులర్గా పెడితే మనకి ఈ హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది. ఐరన్ కళాయిలో మీరు రేపు హెన్నా పెట్టుకుంటారు అనంగా రాత్రిపూట మీరు నీళ్లు వేసి హెన్నాని ఐరన్ కళాయిలో వాటర్ కలిపేసి ఒక పన్నెండు గంటలు అలా ఉంచేస్తే మనకి ఇలా బ్లాక్ అవుతుంది కంప్లీట్గా. కొంతమంది టీ డికాషన్తో కూడా ఇలా హెన్నాని రాత్రిపూట నానబెట్టేసి హెయిర్కి పెట్టుకుంటే మంచి గ్రోత్ అన్నది ఉంటుంది. అలాగే హెయిర్ కూడా న్యాచురల్ కలర్ అన్నది వస్తుంది. అంటే ఒక్కసారి వాడితే మాత్రం రాదండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది కంప్లీట్గా రెగ్యులర్గా వాడుతుండాలి. వీక్లో రెండు సార్లైనా ఇలా వాడితే కొంచెం మనకి హెయిర్ కలర్ అనేది మారుతూ ఉంటుంది, న్యాచురల్ కలర్ అనేది వస్తుంది. ఇప్పుడు నేను ఈ హెన్నాని రాత్రిపూట ఒక ట్వెల్వ్ అవర్స్ పెట్టిన తర్వాత మార్నింగ్ చూస్తే ఇలా బ్లాక్ అయింది. నేను ఇప్పుడు దీంట్లో ఇండిగో కలుపుతున్నాను. ఇది కూడా న్యాచురల్ పౌడర్ దొరికితేనే మీరు తెచ్చుకుని ఈ రెండు కలిపి వాడండి. న్యాచురల్ది కాకపోతే డూప్లికేట్ అయితే జుట్టు మొత్తం ఊడిపోతుంది. జాగ్రత్తగా మంచి న్యాచురల్ ప్రోడక్ట్స్ తెచ్చుకొని ఇప్పుడు ఇండిగో పౌడర్, ఇప్పుడు హెన్నా నాలుగు చెంచాలు తీసుకుంటే రెండు చెంచాల ఇండిగో పౌడర్ తీసుకోండి. కొంతమంది హెన్నా పెట్టి హెయిర్ వాష్ చేసిన తర్వాత ఇండిగో పెడుతుంటారు, అలా కూడా చేయొచ్చు, చాలా మంచిది. నేను ఇక రెండు మిక్సీ చేసి పెడుతున్నాను, ఎందుకంటే రెండు కలిపి పెట్టి ఒకసారి ట్రై చేద్దామని చూస్తున్నాను ఎలా వస్తుందనని. ఇప్పుడు దీంట్లో కొన్ని వేడి నీళ్ళు, అంటే చేయి పెడితే కొంచెం మనకి కాలే విధంగా ఉన్నప్పుడు మరి వేడి వేడి నీళ్ళు వేయొద్దు, గోరువెచ్చని నీళ్ళు వేసి ఇండిగో పౌడర్ వేసి మీరు ఇప్పుడు హెయిర్కి అప్లై చేసుకోండి. దీనివల్ల కొంచెం మంచి రిజల్ట్ అన్నది ఉంటుందండి. నేను కంప్లీట్గా బ్లాక్ అవుతుందనను, కొంచెం కవరు చేతికి ఇలా వేసుకొని హెయిర్కి పెట్టి చూడండి. ఇలా పెట్టిన తర్వాత నాకైతే నార్మల్ కలర్ వచ్చిందండి. నేనైతే వాష్ చేసిన తర్వాత వీడియో తీయలేదు. నాకైతే నార్మల్ నార్మల్ కలర్ అనేది వచ్చింది, మరీ బ్లాక్ అయితే అవ్వలేదు. ఈ విధంగా వారంలో రెండుసార్లు ట్రై చేయండి. అందరికీ thank you అండి.